కొడుక పొద్దటి నుండి ఏం తినలేదు, అన్నం వేసుకురా నా తింటావా?
వద్దే అమ్మా, నాకు ఇప్పుడు ఏం ఆకలి అయితే లేదు.
పొద్దటి నుండి ఏం తినలేదు, ఆకలి అయితే లేదు అంటావు ఎందుకురా?
అమ్మా నేను తర్వాత తింటది, నన్ను ఉరియకే, నువ్వు పో లోపలికి పో.
సురేష్ నువ్వన్నా చెప్పరా అది బిడ్డ, నా కొడుకు పొద్దటి సంది ఏం తినలేదు, తినవంటే అసలు తింటలేడు.
అరే అన్వేషు, ఏమైందిరా? అన్నం ఎందుకు తింటలేవురా?
ఏం లేదురా అమ్మా, నువ్వు లోపలికి పోవే.
అరే ఏమైందిరా ఇప్పుడు నిజం చెప్పు.
అరే ఇంతకుముందు మా మామ ఇంటికాడ నా మరదలు వాళ్ళ ఫ్రెండ్ ముందు నా పరువంతా తీసినట్టు మాట్లాడిందిరా. అసలు నా మరదలు అనుకుని అంటే లెక్కే లేదురా.
అట్లా మాట్లాడడం ఏమన్నా కొత్తనారా? ఫస్ట్ మీ మరదల గురించి ఆలోచించుడు పక్క పెట్టి, ఇంకా రెండు నెలల నోటిఫికేషన్ పడతాయట్రా, గవర్నమెంట్ జాబ్ మీద ఫోకస్ పెట్టు.
అరే నేను ఇంత కష్టపడి చదువుకుంటా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకునే నా మరదల కోసం రా. అదే నన్ను పట్టించుకున్నప్పుడు ఎందుకురా ఇక?
నీకు జాబ్ లేదా మీ మరదలు అట్లా మాట్లాడుతుంది కావచ్చురా. ముందు జాబ్ మీద ఫోకస్ చేయి, తర్వాత మీ మరదలు నీ దగ్గరికి వస్తుంది.
ఏం కాకా మీ పిల్ల స్టోరీ ఏం చెప్తావు, ఎక్కడ దాకా వచ్చింది?
ఎక్కడ దాకా వచ్చిందంటే ఏం చెప్పాలి, నిన్ననే ఇంటి దాకా వేయచ్చిన.
ఉమ్, కాకా ఇంటి పాడ పట్టిందిగా బండి.
అవును కాక, రికార్డు వంక పెట్టుకొని ఇంటి దాకా వేయచ్చిన.
బా మన గ్యాంగ్లో నువ్వేరా అమ్మాయిలను పటాయించాలి నెంబర్ వన్.
ఏ ఊకో మామ, ఏం చెప్తుందో ఫోన్ చేద్దాం.
అరే లౌడ్ స్పీకర్ పెట్టరా.
హలో, ఏం లే సంతోష్, నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తారు మేడం? నువ్వు ఇచ్చిన రికార్డు రాసుడు అయిపోయింది, నువ్వు గుర్తుకొచ్చినావు అందుకే ఫోన్ చేసిన.
అవునా, తొందరగానే కంప్లీట్ చేసినావు కదా.
అవును కానీ నీ రైటింగ్ నీ లెక్కలనే అందంగా ఉన్నది కదా.
ఇక నువ్వు జోక్ చేయకు సంతోష్, ఆపిగా.
ఇలా జోక్ ఏమున్నది, నీ రైటింగ్ అందంగానే ఉన్నది, నువ్వు అందంగానే ఉన్నావు.
ఆ, సర్లే సంతోష్, నమ్మినాలే ఇక.
సరే కానీ నాకు బయట కొంచెం వర్క్ ఉన్నది మేడం, నేను నైట్ కాల్ చేస్తా.
ఆ, ఓకే.
ఇలా చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు చెప్పే మాయమాటలు నమ్మి మోసపోతున్నారు, జాగ్రత్త.